ప్రభాస్కి ‘R అక్షరం బ్యాడ్ సెంటిమెంట్గా మారిందా? పాన్ ఇండియా స్టార్ Prabhas నటించిన తాజా చిత్రం the Raja Saab థియేటర్లలో విడుదలై మిక్స్డ్ టాక్ను ఎదుర్కొంటోంది. మారుతి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ హారర్ కామెడీ సినిమాపై భారీ అంచనాలు ఉన్నప్పటికీ కథాకథనం ప్రేక్షకులను పూర్తిగా ఆకట్టుకోలేకపోయిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో Prabhas సినిమాలకు ‘R అక్షర సెంటిమెంటుందంటూ సోషల్ మీడియాలో చర్చ మొదలైంది. గతంలో రాఘవేంద్ర, రెబెల్, రాధేశ్యామ్ వంటి సినిమాలు ఆశించిన స్థాయి విజయం సాధించకపోవడంతో ఈ వాదనకు బలం చేకూరుతోంది. అయితే సెంటిమెంట్ల కంటే కంటెంటే ఫలితాన్ని నిర్ణయిస్తుందన్న అభిప్రాయం కూడా వినిపిస్తోంది. పాన్ ఇండియా స్టార్ Prabhas నటించిన తాజా చిత్రం the Raja Saab నేడు, అంటే జనవరి 9 థియేటర్లలో విడుదలైంది. దర్శకుడు మారుతి తెరకెక్కించిన ఈ హారర్ కామెడీ సినిమాపై విడుదలకు ముందే భారీ అంచనాలు నెలకొన్నాయి. Prabhas తొలిసారి ఈ జానర్లో నటించడం, వింటేజ్ కామెడీ టైమింగ్తో కనిపిస్తాడన్న ప్రచారం సినిమాపై ఆసక్తిని పెంచాయి. అయితే సినిమా విడుదలైన తర్వాత ప్రేక్షకుల నుంచి మిక్స్డ్ టాక్ వచ్చింది. కథ, స్క్రీన్ ప్లే, నిడివి విషయంలో నిరాశ వ్యక్తమవుతుండగా Prabhas నటన మాత్రం చాలామందిని ఆకట్టుకుంది. సంజయ్ దత్, జరీనా వాహెబ్, నిధి అగర్వాల్, మాళవికా మోహనన్, రిద్దికుమార్ తదితరులు కీలక పాత్రల్లో కనిపించగా తమన్ సంగీతం, కార్తిక్ పళని సినిమాటోగ్రఫీ సినిమాకు టెక్నికల్గా బలం చేకూర్చే ప్రయత్నం చేశాయి. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మించిన ఈ చిత్రాన్ని సుమారు 450 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కించినట్లు సమాచారం. అయినప్పటికీ కథనం ఆశించిన స్థాయిలో ఎంగేజ్ చేయలేకపోవడంతో ప్రేక్షకులు పూర్తిగా కనెక్ట్ కాలేకపోతున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో Prabhas అభిమానులు సోషల్ మీడియాలో నిరాశ వ్యక్తం చేస్తూ దర్శకుడు మారుతిపై కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి సమయంలో మరో ఆసక్తికరమైన అంశం చర్చకు వచ్చింది. అదే Prabhas సినిమాలకు సంబంధించిన సెంటిమెంట్ విషయం. సినీ పరిశ్రమలో సెంటిమెంట్లకు ఎప్పటినుంచో ప్రత్యేక స్థానముంది. టైటిల్ అక్షరం, రిలీజ్ డేట్, దర్శకుడి పేరు, నిర్మాణ సంస్థ వంటి అంశాలపై కూడా కొంతమంది అభిమానులు ప్రత్యేక నమ్మకాలు పెంచుకుంటుంటారు. ఇదే కోవలో ఇప్పుడు Prabhas సినిమాల విషయంలో ‘R అక్షరం సెంటిమెంట్ చర్చకు వచ్చింది. Prabhas నటించిన కొన్ని సినిమాల టైటిల్స్ ‘R అక్షరంతో మొదలవడం, అవి ఆశించిన స్థాయి విజయం సాధించకపోవడం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ టాపిక్గా మారింది. గతంలో ఆయన నటించిన రాఘవేంద్ర, రెబెల్, రాధేశ్యామ్ వంటి చిత్రాలు బాక్సాఫీస్ వద్ద భారీ అంచనాల మధ్య విడుదలైనప్పటికీ ఫలితాల పరంగా అభిమానులను నిరాశపరిచాయి. ఇప్పుడు అదే జాబితాలో the Raja Saab కూడా చేరిందని కొంతమంది అభిమానులు అభిప్రాయపడుతున్నారు. అందుకే ప్రభాస్కి ‘R అక్షరం బ్యాడ్ సెంటిమెంట్గా మారిందా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అయితే మరికొందరు అభిమానులు, సినీ విశ్లేషకులు ఈ వాదనలను పూర్తిగా కొట్టిపారేస్తున్నారు. రెబెల్ సినిమా కమర్షియల్గా మంచి కలెక్షన్లు సాధించిందని, అంతేకాదు తాజా సినిమా పేరు రాజాసాబ్ కాదు, the Raja Saab అంటే టీతో మొదలవుతోంది. కేవలం అక్షరాల ఆధారంగా సినిమాల ఫలితాలను అంచనా వేయడం సరైంది కాదని వారంటున్నారు. సినిమా విజయం లేదా అపజయం కథ, కథనం, టెక్నికల్ అవుట్పుట్, ప్రేక్షకుల రుచిపై ఆధారపడి ఉంటుందే తప్ప టైటిల్ అక్షరాలపై కాదన్నది వారి వాదన.
ఏదేమైనా the Raja Saab mixed టాక్తో ప్రారంభమైన నేపథ్యంలో Prabhas సినిమాలపై ఉన్న అంచనాలు మరోసారి చర్చకు వచ్చాయి. Are sentiment నిజమా కాదా అన్నది పక్కన పెడితే, అభిమానులు మాత్రం తమ అభిమాన హీరో నుంచి మరో బలమైన కంటెంట్ ఉన్న సినిమా రావాలని ఆశిస్తున్నారు. Prabhas నటించిన the Raja Saab చిత్రానికి వస్తున్న మిక్స్డ్ టాక్ నేపథ్యంలో సోషల్ మీడియాలో ఈ ఆర్ అక్షరం సెంటిమెంట్ గురించి జరుగుతున్న చర్చ నిజంగా ఆసక్తికరంగా ఉంది. సినీ ఇండస్ట్రీలో సెంటిమెంట్లకు ఉండే ప్రాధాన్యత దృష్ట్యా అభిమానులు ఇలాంటి విశ్లేషణలు చేయడం సహజమే. ఈ అంశాన్ని లోతుగా పరిశీలిస్తే కొన్ని ఆసక్తికరమైన విషయాలు కనిపిస్తాయి. ఆర్ అక్షరం గత చరిత్ర. అభిమానులు గుర్తు చేస్తున్నట్లుగా Prabhas కెరీర్లో కొన్ని ఆర్ అక్షరంతో మొదలయ్యే సినిమాలు ఆశించిన ఫలితాలనివ్వలేదు. రాఘవేంద్ర కెరీర్ ఆరంభంలో వచ్చిన ఈ సినిమా పరాజయం పాలైంది. రెబెల్ భారీ అంచనాల మధ్య వచ్చిన ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర ఆశించిన స్థాయిలో రాణించలేకపోయింది. రాధేశ్యామ్ పాన్ ఇండియా స్థాయిలో విడుదలైన ఈ ప్రేమకథా చిత్రం కూడా ప్రేక్షకులను మెప్పించలేకపోయింది. ఇప్పుడు the Raja Saab కూడా అదే బాటలో ఉందన్నది కొందరి వాదన. మరో కోణం, సెంటిమెంట్ కంటే కంటెంట్కే ప్రాధాన్యత. అయితే సినిమా విజయానికి అక్షరాల కంటే బలమైన కథే కారణమని చెప్పడానికి కొన్ని ఉదాహరణలున్నాయి. టైటిల్ మార్పు. కొందరు విశ్లేషకులు చెబుతున్నట్లు ఇది రాజాసాబ్ మాత్రమే కాదు, the Raja Saab అంటే టీతో మొదలవుతోంది. అలాగే రెబెల్ స్టార్ హోదా. ప్రభాస్ను అందరూ రెబెల్ స్టార్ అని పిలుస్తారు. ఆయనకు ఆ గుర్తింపు తెచ్చిన బిరుదు కూడా ఆర్తోనే మొదలవుతుంది. కాబట్టి ఆ అక్షరాన్ని పూర్తిగా బ్యాడ్ సెంటిమెంట్గా చూడలేం. కంటెంట్ ముఖ్యం. రాధేశ్యామ్ విషయంలో స్లో నెరేషన్, రెబెల్ విషయంలో మితిమీరిన యాక్షన్ ఫలితాలను దెబ్బతీశాయి. అలాగే రాజాసాబ్ విషయంలో కూడా హారర్, కామెడీ మరియు కథనం మధ్య సమతుల్యత లోపించడం వల్లే మిక్స్డ్ టాక్ వస్తోందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సినిమా రంగంలో సెంటిమెంట్లు అనేవి కేవలం ఒక నమ్మకం మాత్రమే. బాహుబలి, సలార్, కల్కి 2898 AD వంటి చిత్రాలు Prabhas స్టామినా ఏమిటో నిరూపించాయి. The Raja Saab talk ఎలా ఉన్నా Prabhas క్రేజ్ వల్ల వసూళ్లు ఏ స్థాయిలో ఉంటాయో చూడాలి.